అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు ఏంటంటే సండే కదా, సాటర్డే నిన్న ఈవినింగ్ నుంచి కూడా పూజ మందిరం అంతా కూడా మనం రోజు నిత్య దీపారాధన చేసుకుంటాం కదా, అలాగే నేను నిత్యము ఉదయము సాయంత్రము దీపారాధన అయితే చేస్తాను. మరి అందులో భాగంగానే పూజ గది అంతా కూడా బాగా మసి పట్టేసి చాలా డస్ట్ వచ్చేసి కొంచెం ఎందుకో నాకు పూజ మందిరంలోకి వెళ్ళగానే ఏదోలాగా అనిపిస్తూ ఉంది. మరి మనకున్న ప్రశాంతమైన ప్లేస్ ఏదైనా ఉంది అంటే ఒకటి మనకి లేడీస్కి పూజ గది, రెండు వంటగది. ఈ రెండిట్లో మాత్రమే మనం ప్రశాంతంగా ఉండగలుగుతాము. మరి బాగా బాధొస్తే వెళ్ళి పూజ గదిలో కూర్చొని ఆ భగవంతుని నామస్మరణ చేసుకుంటాం. అలాగే ఇక మనకున్న ఏకైక అస్త్రం ఏదైనా ఉంది అంటే అది వంటగది. అయితే ఇక పూజ గదిని నేను గత 10 రోజుల నుంచి అనుకుంటున్నాను, మొత్తం పెయింట్లు వేసేయాలి, నీట్గా ఉంచుకోవాలి, ఎలాగో నవరాత్రులు కూడా వచ్చేస్తున్నాయి, కొంచెం నీట్గా చేసుకోవాలి అని అనుకుంటూ అనుకుంటూ అది నిన్నటికి ముడిపడింది. నిన్న సాయంత్రం నుంచి ఈ రోజు వరకు పెయింట్లు గోడలకు అన్నీ వేసేసాము, అయిపోయింది. ఇంకా మందిరానికి వచ్చేసి ఇలాగ పసుపుతో అయితే పెయింట్ వేసేసారు. నేను ఇంకా దాని మీద ఇలాగ డిజైన్లు చేసుకొని ముగ్గులు పెట్టుకుంటూ ఏదో నాకు వచ్చిన విధంగా నీట్గా అయితే తయారు చేసుకుంటున్నాను. ఇంకా పూజ సామాన్లు అన్నీ పెట్టుకున్నాను, అన్నీ శుద్ధి చేసుకొని చక్కగా మళ్ళీ ఆ దేవుని అలంకరణ నీట్గా మందిరంలో అన్ని విగ్రహాలు అలంకరించుకోవాలి. మరి ఈ విధంగా నేనైతే ఇలా తయారు చేసుకుంటున్నాను మందిరాన్ని. ఇంకా చాలా మనం ఒక చిన్న పని చేస్తే ఇంకా ఏదో చేయాలి ఏదో చేయాలి అనిపిస్తూనే ఉంటుంది. మనం ఎంత చేసినా కూడా అక్కడ ఏదో ఇంకా లోటు కనిపిస్తుంది, వెల్తిగా అనిపిస్తూ ఉంటుంది. దేవునికి చేసే అభిషేకంలో కూడా మనకి ఈరోజు చేసాము ఇంకా బాగా చెయ్యాలి, అది ఎందుకో తెలీదు అలా అనిపిస్తూ ఉంటుంది మన మనసుకి. అది మరి నాకే అనిపిస్తుందా అందరికీ ఎలాగే అనిపిస్తుందో తెలీదు. ఇలా ఈ రకంగా అయితే ఈ పూజ మందిరాన్ని నేనైతే ఇలా సిద్ధం చేసుకుంటున్నాను. మరి నాకైతే చాలా ఇష్టం సపరేట్గా పూజ గది ఉండడం. అప్పటికీ కూడా నాకు చాలా చిన్నగా అయిపోయింది, ఎందుకంటే దేవుడి సామాన్లు చాలా ఉంటాయి, చూసిందల్లా తెచ్చుకోవాలి. స్వామికి, అమ్మకి అలంకరించడానికి, అలంకరణకి సంబంధించి ఏవైతే వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా కొనాలనిపించిద్ది. అలాగ ఒక్కొక్కటి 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 కొని తెచ్చుకుంటూ ఉంటాను. మరి ఇవన్నీ కూడా ఇప్పుడు ఇదంతా ఆరిపోయింది, గోడలన్నీ ఆరిపోయాక ఇది కూడా పెయింట్ రాత్రి వేసిన పెయింట్ ఆరిన తర్వాత మళ్ళీ దీనికి ఈ విధంగా అయితే తయారు చేసుకుంటున్నాను. అబ్బా, ఎంత మసి పట్టేసి చాలా అంటే చాలా ఇదిగా అయిపోయింది పూజ గది. నాకైతే చాలా బాధగాను చిరాకుగా అనిపించింది. మనం ఒకరోజు స్నానం చేసుకొని మన ఇల్లు ఒకరోజు ఊడ్చుకోపోయి చేసుకోపోతేనే చండాలంగా అనిపించేస్తుంది. మరి దేవుడు ఉండే గది కూడా మనం మరి ధూపం దీపం రోజు వేసుకునేవే, రోజు పూజలో భాగమే అవి కూడా. నిత్య దీపారాధన చేసేవారి ప్రతి ఒక్కరి ఇల్లు కూడా ఇదే విధంగా ఉంటుంది. కనీసం 6 నెలలకు ఒక్కసారైనా కూడా మనం ఇలా దేవుడి మందిరాన్ని, దేవుడి గదిని అయితే మనం ఇలా చేసుకోవడం వల్ల మనకి చాలా, నాకైతే ఈరోజు చాలా సాటిస్ఫాక్షన్, మనసుకి చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే చూడగానే ఫస్ట్ మనకి అక్కడ మంచి వాతావరణం కలగాలి, పాజిటివ్ వైబ్రేషన్ రావాలి. అందుకే ఆ వైబ్రేషన్ కోసమే కదా మనం కనీసం రోజుల్లో ఒక్క గంట అయినా పూజ చేసుకొని భగవంతుడి దగ్గర మనకున్న కష్టాలు, నష్టాలు, సంతోషాలు, బాధలు అన్నీ చెప్పుకొని దేవుణ్ణి కూడా బాధ పెట్టేస్తూ ఉంటాం మనం. అయితే మరి ఇలా అయితే నేను చక్కగా చేశాను. మరి ఇలా చేయడానికి నాకు మినిమం ఒక 2 గంటలు అయితే పట్టింది. ఖచ్చితంగా ఈ వీడియో కూడా మా శివ ఆశ్రమంలో మన శివ కుర్రోడు ఉంటాడు, చిన్న పిల్లోడు, వాడు ఆడే వచ్చి రాని అట్టుగా తీశాడు వీడియో. అంతా చూపించాలని నాకు అనిపించింది. పూజ గదిలో పూజ చేయడం అనేది ఏదైనా కూడా ఒక సాధనే మనకి. అది ఏది కూడా అంత ఈజీగా మనకి దొరకదు, చెయ్యలేము కూడా. ఎందుకంటే సాధన వల్లే మనం ఏదైనా సరే చేయగలం, ముందుకు వెళ్ళగలం. సాధన లేనప్పుడు మనం ఏదో నామకావాసి చేసేది ఏది కూడా అది సక్రమంగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళదని నేనైతే నమ్ముతాను. అలాగే నేను చేస్తున్న సేవా కార్యక్రమాలు, అలాగే ఆధ్యాత్మిక విషయాలు నాకెంతో మనసుకి సంతృప్తినైతే అందిస్తాయి. ప్రతి ఒక్కరు ఒక్కసారి మీరు ఆలోచించి మన BKR old age home ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని కొత్త అప్డేట్ని తెలుసుకొని చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. మేము చేస్తున్న పనిలో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉండొచ్చు, దాన్ని సరి చేసుకోవడానికి కామెంట్ రూపంలో మీరు కూడా మాకు చెప్పొచ్చు. ఎందుకంటే అందరికీ అన్నీ వచ్చేస్తాయి అనుకోవడం చాలా తప్పు. చాలా విషయాలు కొంతమంది నుంచి తెలుసుకుంటాము, నేర్చుకుంటాము. మనకి అన్నీ తెలుసు అనుకోవడం అసలు అది చాలా నా భాషలో చెప్పాలంటే అది అహంకారం అని నేను అనుకుంటాను. ఎందుకంటే అందరికీ అన్నీ తెలియవు. ప్రతి ఒక్కళ్ళం కూడా అన్ని విషయాలు నేర్చుకొని దాన్ని ఒకటికి నాలుగు సార్లు ట్రై చేసిన తర్వాతే మనం ప్రజల మధ్యలోకి తీసుకెళ్ళాలని అనుకుంటాము. కానీ ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా మనం తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. దాన్ని మనం ఎక్కడైనా చెప్పేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ దానిలోని ఒక మంచి అందమైన ఇది కనిపించాలి. అప్పుడే బాగుంటుంది.